నియోజకవర్గానికి చెందిన టీడీపీ కార్యకర్త నంబూరి శేషగిరిరావు కుటుంబాన్ని మంత్రి నారా లోకేష్ గురువారం పరామర్శించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఈవీఎంను ధ్వంసం చేస్తూ జరిగిన సంఘటనలో వైసీపీ శ్రేణుల దాడిలో తీవ్రంగా గాయపడి అనంతరం గుండెపోటుతో మృతి చెందిన శేషగిరిరావు త్యాగాన్ని ఆయన స్మరించారు. పార్టీ, ప్రజాస్వామ్యం కోసం ఆయన చూపిన ధైర్యం అందరికీ స్ఫూర్తిదాయకమని లోకేష్ అన్నారు. మృతుడి భార్య కృష్ణవేణి, కుమారుడు, కుమార్తెతో ఆప్యాయంగా మాట్లాడి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. కుటుంబానికి అన్ని విధాల అండగా ఉంటామని హామీ ఇచ్చారు. నంబూరి శేషగిరిరావు గారు టీడీపీకి ధైర్యం, ప్రజాస్వామ్యానికి ప్రతీక అని లోకేష్ పేర్కొన్నారు.